అస్సలాము అలైకుం వరహమతుల్లాహి బర్కాతుహు. గుడ్ మార్నింగ్, నమస్కార్. అందరికీ ఈదుల్ అజ్హా బక్రీద్ పండగ శుభాకాంక్షలు. త్యాగాలకు బలిదానాలకు ప్రతీకగా ఉన్నటువంటి ఈ బక్రీద్ పండగ గురించి, దాని యొక్క చారిత్రాత్మక నేపథ్యం గురించి, సమకాలీన పరిస్థితుల్లో దాని యొక్క ప్రాసంగికత గురించి నాకున్నటువంటి అవగాహన మేరకు మాట్లాడే ప్రయత్నం చేస్తాను. త్యాగాలు బలిదానాలకు ప్రతీకగా ఉన్నటువంటి ఈ రం బక్రీద్ పండగ దీని యొక్క చారిత్రాత్మక నేపథ్యం కనుక మనం చూసినట్లయితే, హజరత్ ఇబ్రహీం అలైహిస్సలాతు వస్సలాం నమ్రూద్ రాజరిక వ్యవస్థ మీద తిరుగుబాటు చేసి దోపిడీకి వ్యతిరేకంగా, ఆధిపత్యానికి వ్యతిరేకంగా ఒక మెరుగైనటువంటి సమాజం కోసం పోరాటం చేసినటువంటి ఒక గొప్ప దార్శనికుడు. అలాంటి నేపథ్యంలో ఆ రోజుల్లో బలవంతులు బలహీనుల మీద జయించి వారిని మొక్కు అనేటటువంటి సాంప్రదాయంతో బలులు ఇవ్వడం జరిగేది. అలాంటి దుష్ట సాంప్రదాయాల్ని తుదిముట్టించడంలో ఒక అనూహ్యమైనటువంటి పాత్ర పోషించినటువంటి నేపథ్యం ఉంది. మౌలికంగా ఈ పండగ యొక్క సారాంశం త్యాగాలు బలిదానాలతో ముడిపడి ఉంది. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ పండగ యొక్క ప్రాసంగికత చూస్తే, సమాజం అభివృద్ధి చెందుతున్నటువంటి పరిణామ క్రమంలో ఆ రోజుల్లో రాజరిక వ్యవస్థ కానివ్వండి, తర్వాత భూస్వామ్య వ్యవస్థ కానివ్వండి, ఈ రోజుల్లో ఉన్నటువంటి పెట్టుబడిదారీ వ్యవస్థ కానివ్వండి, దాని యొక్క వ్యవస్థలో మార్పు వచ్చింది తప్ప సారంలో రూపం మారింది కానీ సారంలో ఆ దోపిడీ, ఆ ఆధిపత్యం అది కొనసాగుతానే ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు పెట్టుబడిదారీ వ్యవస్థ అమెరికన్ సామ్రాజ్యవాదం అండతో పాలస్తీనా మీద ఇజ్రాయెల్ దాష్టికాలు మనం చూస్తూ ఉన్నాం. అంతర్జాతీయ సమాజం ముక్తకంఠంతో దీన్ని ఖండిస్తున్నప్పటికీ ఈ రోజుకి పాలస్తీనీయులు వేలాది మంది చనిపోతూ ఉన్నారు, అనేక ప్రాణ త్యాగాలు చేస్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితి దాపురించి ఉంది. అది రష్యన్ ఉక్రెయిన్ యుద్ధంలో కూడా ఉక్రెయిన్ని తన ఉగ్రస్థావరంగా ఏర్పరచుకుని అమెరికా ఆ యుద్ధాన్ని కూడా కొనసాగిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. భారతదేశంలో కనుక చూసినట్లయితే మైనార్టీల మీద, దళితుల మీద ఏ విధంగా అక్కడ ఇజ్రాయిల్ నెతన్యాహు పాలస్తీనా మీద దాష్టికాలు వడిగడతా ఉన్నాడో అదే భావజాలంతో ఇక్కడ మోదీ ప్రభుత్వం మైనార్టీల మీద ఎన్ఆర్సీ లాంటి చట్టాలతో, వక్ఫ్ చట్ట సవరణల పేర్లతో రకరకాలుగా ఈ మైనార్టీల మీద దాడులు జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఆ పండగ యొక్క స్ఫూర్తితో బలహీనుల వైపు, ఎవరైతే దోపిడీకి గురి కాబడుతున్నారో వాళ్ళ వైపు నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు భారతదేశంలో కానివ్వండి, అంతర్జాతీయ పరిస్థితులు కానీ చూసిన తర్వాత కులము, మతము, ప్రాంతంతో నిమిత్తం లేకుండా ధర్మం వైపు, న్యాయం వైపు, దోపిడీ అంతమొందించడం వైపు, సమసమాజ స్థాపన వైపు మనం గళం ఎత్తాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడు హజ్రత్ ఇబ్రాహీం అలైహి సలాతు వస్సలాం వారసులుగా ఈరోజు ఏదైతే ఆ రాజరిక వ్యవస్థ ఉందో, బానిస సమాజం ఉందో, దాని నుంచి విముక్తి చేయడం కోసం తమ వంతుగా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ, యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి సర్వ మానవాళికి ఈ బలిదానాలు, ఈ త్యాగాలు ఒక స్ఫూర్తి కావాలని, సమసమాజ స్థాపనలో మనమందరం భాగస్వాములు కావాలని మరొక్కసారి మీ అందరికీ కూడా బక్రీద్ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హింద్.